గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము ఉత్తర స్థలాన్ని కలుపుకుంటే ఏ విధమైన నియమాలు నిబంధనలు పాటించాలనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకున్న స్థలము ఆనుకొని ఉత్తర భాగంలో ఒకవేళ మనము స్థలము తీసుకున్నట్లయితే ఇక్కడ ఉంటున్న ఇల్లుని దాటి ఇక్కడ ఈ ఇల్లు నీచంలో పడకుండా దాటినప్పుడు మాత్రమే, అంటే సగభాగము దాటినప్పుడు మాత్రమే ఈ యొక్క నిర్మాణము పాత నిర్మాణము కొత్తది కలుపుకున్న తర్వాత కూడా దానికి సగభాగంలో నిర్మాణాలు దాటినప్పుడు మాత్రమే ఇది ఇప్పుడున్న ఇల్లు మంచి ఫలితాలు ఇస్తుండడం ప్లస్ ఇది కలుపుకోవడం ద్వారా మరింత ఉత్కృష్టమైన ఫలితాలను అందిస్తుంది. చాలామంది ఉత్తరం కలుపుకుంటే మంచిదని చెప్పేసి ఎంత పడితే అంత, అంటే ఈ లెంత్లో ఈ పొడవులో ఎంతైనా కలుపుకోవచ్చు అనేది కాదు. ఇక్కడ ఒకవేళ ఇది 50 ఉంది, తర్వాత ఇది ఒకవేళ 60 ఉంది, అప్పుడు 110 అయ్యింది. ఈ 110లో సగము ఈ 55 అడుగులు దాటి ఉండాలి ఈ యొక్క నిర్మాణాలు. ఒకవేళ నిర్మాణం మనకు కాంపౌండ్ వాల్ ఇంతవరకే ఉంటుంది, దీని లోపల దాదాపు 6 లేదా 7 ఎంతైనా కూడా ఒకవేళ ఖాళీ స్థలం ఉన్నట్లయితే ఈ ఖాళీ స్థలంలో కొన్ని నిర్మాణాలు అంటే ఉపగృహాలు, టాయిలెట్లు, లేదంటే స్టోర్ రూము, లేదంటే కారు షెడ్డు ద్వారా ఈ 55 ఈ యొక్క సగభాగాన్ని దాటి ఉండే విధంగా, అంటే 60% నిర్మాణాలు ఉండే విధంగా జాగ్రత్త వహించాలి. అప్పుడే ఉత్తరం కలుపుకున్నప్పుడు మీకు చాలా ఫైనాన్షియల్లీ లాభాలు అనేవి కలుగుతాయి. తర్వాత ఇది కలుపుకుంటున్నప్పుడు ఇక్కడ మనకు ఉన్న ఈశాన్య భాగమును కరెక్ట్గా దీనికి సమానంగానైనా ఉండాలి, లేదంటే ఇది ఈశాన్యము పెరిగైనా ఉండాలి. ఈ విధమైన ఇప్పుడున్న ఉత్తరము కాంపౌండ్ వాల్ ఇక్కడ ఉన్నప్పుడు ఈ ఉత్తరం కాంపౌండ్ వాల్ దాటి సమానంగా లేదంటే దాటి ఉన్నప్పుడు మాత్రమే ఇది మంచి ఉత్తర స్థలము అవుతుంది. ఒకవేళ ఇదే పెరిగి లేకుండా ఒకవేళ తరిగి ఉన్నప్పుడు ఇది ఈశాన్యము తెంపులాగా అవుతుంది. దీనివలన అనేక ఫైనాన్షియల్లీ లాసెస్, తర్వాత స్త్రీ దుర్మరణం పాలవుతుంది. ఉత్తరము దక్షిణము అనేటివి స్త్రీ స్థానాలు. ఇవి మంచి కుదురుకొని మంచి అంశాలతో ఉన్నట్లయితే ఫైనాన్షియల్లీ వెల్గా ఉంటారు. తర్వాత అందులో ఉన్న ఆడపిల్లలకు మంచి సంబంధాలతో వివాహం జరుగుతుంది. ఈ యొక్క మిస్టేకు ఈ ఉత్తరము ఎప్పుడు కూడా పళ్ళెం ఉండే విధంగా, దక్షిణం ఎప్పుడు కూడా ఎత్తుగా ఉండే విధంగా మనం ఎప్పుడైతే చూసి కొంటున్నామో ఈ కొత్తగా కొనబోయే స్థలం కూడా ఈ ఇంటి కంటే ఎంతో కొంత తగ్గు స్థలంలో ఉండాలి. ఒకవేళ ఈ మొత్తం పరిసర వాస్తు కంప్లీట్గా ఇక్కడ వాటర్ పడితే దక్షిణంకు పారే స్థలము ఇది ఒకవేళ అయి ఉన్నప్పుడు ఈ ఉత్తర స్థలాన్ని కలుపుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు మనము సహజంగానే దక్షిణ పల్లం ఉన్న స్థలంలో ఒక ఇల్లు కట్టాం. ఆ ఇల్లుని మిస్టేక్ లేకుండా కట్టినందువల్ల మనకు ఈ ఇంత పెద్ద లక్షల స్థలము కొనగలిగే స్థాయి సామర్థ్యము వచ్చింది. అప్పుడు ఈ దక్షిణము పల్లెము ఉత్తరము ఎత్తు ఉన్న ఏరియాలో ఉత్తర స్థలాలు కలుపుకోవడం వలన ఇవి కొన్ని సమస్యలను మీకు తెచ్చిపెడుతుంది. ఉత్తరము కలుపుకోవడము మంచిదని చెప్పేసి మనకు పుస్తకాల్లో ఉంది. దానిని అదే అనుసరించి ఎలాంటి నియమాలు చూడకుండా అక్కడ ఉన్న అంశాలు చూడకుండా కలుపుకోవడం వలన అనేక సమస్యలు కలుగుతాయి. కాబట్టి ఇక్కడ ఉత్తర భాగంలో దీనికి కూడా ఈ వాయువ్యం పాయింట్ ఏదైతే ఉందో ఈ వాయువ్యం పాయింట్కు సమానంగా ఉన్నప్పుడే ఈ ఉత్తరం కలుపుకునే స్థలము ఇక్కడ ఈ పాయింట్కు సమానంగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. దీనికంటే తగ్గులో ఉండరాదు. తగ్గి ఉన్నప్పుడు ఏమవుతుంది, ఈ రెండు కలిపినప్పుడు ఈ వాయు భాగం కట్ అవుతుంది. వాయు భాగము ఎప్పుడు కూడా మ్యారేజెస్ మీద మరియు ఈ డైవర్స్ మీద ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఇందులో చేస్తున్న యజమానులకు వ్యాపారంలో అనేక నష్టాలు కానీ అప్పులు కానీ కావడం అనేది ఈ వాయు భాగము ఇది కలిగిస్తుంది. కాబట్టి వాయు భాగాన్ని కరెక్ట్గా ఉండే విధంగా, దీనికి సమానంగా ఉండే విధంగా ఉన్న స్థలాలనే మనము ఉత్తర భాగములో కలుపుకోవాలి. ఒకవేళ దీనికి పెరిగి ఉన్నప్పుడు ఇది కూడా మంచి ఫలితాలనే ఇస్తుంది. ఒకవేళ ఇది పడమర వాయువు బాక్స్ లాగా అంటే 90 డిగ్రీలుగా పెరిగి ఉంది, ఇది మంచి ఫలితాలే ఇస్తుంది. కానీ దీనికి సంబంధించిన ఇంకొన్ని ఈ లింక్ ఇక్కడ కొన్ని అంశాలు ఉంటాయి ఈశాన్య భాగంలో, అవి మనం తర్వాత వీడియోలో చెప్తాము. ఈ వాయువ్య భాగము ఇలా పెరిగి కోణంగా పెరిగి ఉండకుండా 90 డిగ్రీలకు పెరిగి ఉన్నప్పుడు ఈ స్థలాలు మంచి ఫలితాలనే ఇస్తాయి. కాబట్టి ఇక్కడ ఇలాంటి స్థలాలను కలుపుకున్నప్పుడు ఈ ఈశాన్య భాగంలో ఇంతకన్నా ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది మనము మరొక వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఉత్తర భాగం మనము ఇక్కడ ఈశాన్యము కరెక్ట్గా కలిసింది, తర్వాత ఇక్కడ వాయం కూడా కరెక్ట్గా కలిసింది. ఈ కలిసి ఉన్నప్పుడు దీనికి ఒకవేళ తూర్పు రోడ్డు అయినప్పుడు ఈ తూర్పు రోడ్డు ఈ స్థలానికి ఇక్కడే, ఇక్కడ ఇది ఎండ్, ఈ రోడ్ ఇక్కడ వరకే ఆగిపోయింది అన్నప్పుడు ఈ స్థలము నిరర్ధకంగా ఉంటుంది. అంటే కలుపుకున్నప్పుడు ఈ యొక్క నష్టం అనేది ఎక్కువ కలిగిస్తుంది. అంటే దీనికి రిజల్ట్ రాదు. యాక్చువల్గా ఇది డెడ్ ప్లాట్, అంటే ఎక్కడైతే రోడ్డు ఆగి ఉత్తరానికి ముందుకు సాగలేని ప్లాట్ మనము మృత స్థలము అంటున్నాము, డెడ్ ప్లాట్ అంటున్నాం. ఇలాంటి డెడ్ ప్లాట్ని ఇప్పుడు మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. ఇది ఈ మంచి ఫలితాలు ఇస్తున్నందువల్లనే మీరు మరొక ప్లాట్ కొనగలిగే సామర్థ్యం వచ్చింది మీకు. ఇన్ని లక్షల రూపాయల స్థలము కొనేందుకు సామర్థ్యము ఉన్న ఇంటికి ఆనుకొని మరొక స్థలం కొనడం వల్ల దీని యొక్క అశుభ లక్షణాలు అన్నీ కూడా ఈ ఇంటికి వర్తిస్తాయి. కాబట్టి ఒక స్థలము కొనే ముందు స్థల పరిశీలన చేయించాలి. స్థల పరిశీలన, సైట్ విజిట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక స్థలము కొనాలన్నా, తర్వాత ఒక ఇల్లు కట్టిన ఇల్లు కొనాలన్నా, లేదంటే కొత్తగా కడుతున్న ఇంటికైనా కూడా స్థల పరిశీలన అన్ని లక్షల రూపాయలు పెట్టి కొనేందుకు ఆ స్థలము అనువుగా ఉందా లేదా, నిర్మాణానికి పనికి వస్తుందా లేదా, కట్టిన ఇల్లు అయితే అందులో ఎన్ని లక్షల రూపాయల వాస్తు మార్పులు ఉన్నాయి, ఆ వాస్తు మార్పులు అన్ని లక్షలు పెట్టి చేసినా కూడా అది నివాసయోగ్యంగా ఉంటుందా లేదా అనేది ఇవన్నీ కూడా సైట్ విజిట్ ద్వారా తెలుస్తాయి. కాబట్టి ప్లాను మీద ఉన్న శ్రద్ధని తగ్గించుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ స్థల పరిశీలన, సైట్ విజిట్ అనేది చేయించాలి. సైట్ విజిట్లో స్థలం బాగుందా లేదా, బాగుంటే బాగుంది, ఎందుకు బాగుంది అనేది ఆ లక్షణాలు తెలుసుకోవాలి. బాగలేదంటే ఎందుకు బాగలేదు అనే లక్షణాలు కూడా తెలుసుకొని ఒక పేపర్ మీద రాయమని చెప్పాలి. ఎందుకంటే నోటికొచ్చింది చెప్పిపోతున్నారు, ఎక్కువ నాలెడ్జ్ లేకుండా పరిశీలన యొక్క దీంట్లో రీసెర్చ్ అనుభవం లేని వాళ్ళు చాలామంది ఏదో ఒకటి చెప్పిపోతున్నారు. కాబట్టి మీరు పేపర్ మీద మాకు రాసి ఇవ్వండి, దాని మీద మీ పేరు, సెల్ నెంబర్, డేట్ వేసి ఇవ్వండి. మీరు ఇది చెప్తున్నట్టు ఇది మంచి స్థలం కాదని చెప్పారు, ఎందుకు మంచిది కాదు, లేదంటే మేము పుస్తకాలు తిరిగేసి చూస్తాము, లేదంటే వేరే వాళ్ళతో అడిగి తెలుసుకుంటాము అన్నప్పుడు అతని యొక్క నాలెడ్జ్ అనేది మీ బయటపడుతుంది. ఆయన చెప్పిన అభిప్రాయము, సలహా కరెక్టా కాదా అనేది కూడా తెలుస్తుంది. ఇక్కడ ఈ కలుపుకున్న స్థలానికి కూడా ఇక్కడ ఒకవేళ ఇది ఆగిపోయింది, ఇక్కడ ఒకవేళ ఇది సాగుతూ ఉన్నప్పుడు ఇది మంచి ఫలితాలను ఇస్తుంది, మీకు తెలిసే. ఒకవేళ ఇది ముందుకు సాగుతున్నప్పుడు దీనికి ఉత్తర వాయువ్యంలో ఏదైనా చిన్న అంటే రెండు బాట, పెద్ద బాట లేకున్నా, అంటే రోడ్డు లేకున్నా కూడా సందుల ద్వారా రెండు ఇండ్ల సముదాయం నుంచి వస్తున్న అంటే మనుషులు నడిచే చిన్నది కూడా అది ఉత్తర వాయువ్య వీధిపోటుగా అవుతుంది. కాబట్టి ఇక్కడ ఈ స్థలాన్ని కొనే ముందు ఇవన్నీ పరిశీలన చేసుకొని దిక్సూచి కూడా ఎన్ని డిగ్రీలకు తిరిగి ఉందో అది కూడా మీరు నిర్ధారణ చేసుకున్న తర్వాత ఈ స్థలము కొన్నట్లయితే విశేష ఫలితాలు కలుగుతాయి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.